పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ గేదె. గేదె మాత్రం బాడీ పర్సనాలిటీ కానీ హైట్ కానీ చాలా బాగుంది. మీరు గేదెని చెక్ చేసుకోండి. అండర్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూసుకోవచ్చు మీరు అండర్ క్వాలిటీ ఎందు. బాడీ పర్సనాలిటీ కానీ అండర్ కానీ చాలా బాగుంది. వెనకాల సంఖ కానీ చాలా బాగుందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు పది లీటర్ల వరకు గ్యారంటీ అంటున్నారు రైతు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Third lactation. ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి దూడ కూడా అదేనండి, మగదూడ పుట్టింది, థర్డ్ లాక్టేషన్. ఈ గేదె గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ఆవులు మరియు గేదెలు ఎనీ టైం మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం, సేల్ చేస్తూ ఉంటాం. మన యూట్యూబ్ ఛానల్లో ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. దీనికి తోడు ఒంగోలు జాతి ఆవులు, కోడదోడులు మరియు గిర్రి ఆవులు మన యూట్యూబ్ ఛానల్లో కలవండి. ప్రతిరోజు కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం, సేల్ చేస్తుంటాం. మీ దగ్గర కూడా ఏదైనా సరే రైతుల దగ్గర ఆవులు కానీ గేదెలు కానీ ఉంటే అవి సేల్ చేయాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా వాట్సాప్ నెంబర్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తామండి. ఆ వాట్సాప్ నెంబర్కి వీడియో తీసి పంపండి. మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి మేము సేల్ చేస్తాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడున్నా సరే మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి మేము సేల్ చేస్తాం. అయితే ఇప్పుడు ఈ గేదె గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. ఈ గేదె రేట్ ఎంత, ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఇది ఎక్కడుంది, ఇది ఎన్నో ఈత, పూర్తి వివరాలు మనం రైతు మాటలను అడిగి తెలుసుకుందాం. ఈ గేదె మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ఇది థర్డ్ లాక్టేషన్ గేదెగా చెప్తున్నారండి మనకు రైతు. థర్డ్ లాక్టేషన్ గేదె, డెలివరీ పద్దెనిమిది రోజులైంది. దున్నపోతు దూడ పుట్టిందండి, మేల్ కాఫ్, మగదూడ. దూడను కూడా మీకు చూపించడం జరిగింది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకు రైతు ఒక రోజుకు పది లీటర్ల వరకు గ్యారంటీ అంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు, రోజుకు తొమ్మిది లీటర్లుగా ఇస్తుంది. ఇంకా పాలు పెరిగే అవకాశం ఉంది. రోజుకు పది లీటర్లు గ్యారంటీ అంటున్నారు రైతు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. పది లీటర్ల వరకు గ్యారంటీ ఇస్తారంట. ఎప్పుడైనా సరే మనకు గేదె నచ్చినట్లయితే డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకుని తెచ్చుకోండి. పాలు కూడా ఒకటికి రెండు సార్లు రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తెచ్చుకోవడం చాలా ఉత్తమం. అప్పుడే గేదె గురించి మనకు పూర్తి అవగాహన ఉంటుంది. అలాగే మోసాలకు తావు అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే గేదెని కొనాలనుకున్నప్పుడు రెండు పూట్ల పాలు చెక్ చేసుకోండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు డెబ్బై ఎనిమిది వేలకి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి, డెబ్బై ఎనిమిది వేలకి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మనం గేదె దగ్గరికి వెళ్ళి చూసి మనకి గేదె నచ్చినట్లయితే మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తామంటున్నారు రైతు.
రేట్ అయితే తగ్గిస్తారండి. చాలామంది అడుగుతున్నారు ట్రాన్స్పోర్ట్ మేమైతే డబ్బులు పంపిస్తాము, యూట్యూబ్లో చూసాం కదా, ట్రాన్స్పోర్ట్ మీరు పంపించండి అని అని అడుగుతున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ట్రాన్స్పోర్ట్ వీళ్ళు ఇవ్వరండి. కావాలంటే మీరు దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకొని గేదెలు కొన్నట్లయితే వాళ్ళు తక్కువ ధరలో, లోకల్ వాళ్ళు కాబట్టి తక్కువ ధరలో వెహికల్ మాట్లాడి పంపిస్తారు అంతేను. ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళేమి ఇవ్వరండి, ప్రొవైడ్ చేయరు. అలా ఇప్పుడు కూడా కొనకూడదు. డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే కొనండి. ఎందుకంటే మొబైల్లో ఒక విధంగా కనబడుతుంది, రియాలిటీగా ఒక విధంగా కనబడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే గేదెను కొనాలనుకున్నప్పుడు డైరెక్ట్ వెళ్ళి చూసి చెక్ చేసుకొని తెచ్చుకోండి. మేము డబ్బులు వేస్తాము, మీరు ట్రాన్స్పోర్ట్లో పంపించండి అంటే అది కాదండి. గేదె చూసుకోవచ్చు మీరు, అండర్ క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం, తెలంగాణ ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం. మీరు చెక్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా మీరు చూసుకోండి. తెలంగాణ ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం. మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే రైతు నెంబర్ టైటిల్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, పూర్తి సమాచారం అందిస్తారు అతను మీకు. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఇది డైరీలోనే పెట్టుకోకుండా పొలం గట్ల మీద కూడా తోలుకొని పోయి మేపుకొని రావచ్చు, ఆ పాసిబిలిటీ దీనికి ఉంది. గేదె మాత్రం చాలా బాగుందండి. పది లీటర్ల కెపాసిటీ, డెబ్బై ఎనిమిది వేలు రేటు చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మన గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకొని మనం బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు గ్యారంటీగా. బార్కానింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అలాగే దీనికి ఎంత రేటు పెట్టచ్చు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని ఎంత ధరకైతే కొనవచ్చు, ఇది ఎన్ని లీటర్ పాలు ఇవ్వగలదో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతు అయితే డెబ్బై ఎనిమిది వేలకి చెప్తున్నారు, ఇదైతే ఫిక్స్ కాదు. మరిన్ని గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో ఎనీ టైం గేదెలు ఉంటాయండి. Please subscribe my YouTube channel. గేదె నడక కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. నిలువు కానీ బాడీ పర్సనాలిటీ కానీ హైట్ కానీ చాలా బాగుంది. అండర్ క్వాలిటీ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ అండి. మీరు చూడండి ఈ పొదుగు ఈ క్వాలిటీ ఎన్ని లీటర్ పాలు ఇస్తుందో ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని దగ్గర పాలు తొమ్మిది లీటర్లుగా ఉన్నాయి, పది లీటర్లు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు రైతు. పది లీటర్ల వరకు గ్యారంటీ చెప్తున్నారు. పొదుగు రొమ్ము కట్టు కూడా చాలా బాగుందండి, నాలుగు రొమ్ములు కూడా. Please subscribe my YouTube channel. మరిన్ని గేదెల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.